ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్ లార్డ్. ఒక సిస్టర్ అంటుంది, వాళ్ళ బావని మ్యారేజ్ చేస్తామంటున్నారు. మా బావ మ్యారేజ్ అవ్వకముందే నన్ను టార్చర్ పెట్టేస్తున్నాడు, అన్నిట్లో ఇన్వాల్వ్ అయిపోతున్నాడు, ఇది చేయొద్దు, అది చేయొద్దు, అక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడికి వెళ్ళొద్దు అని చెప్తున్నాడు. నాకు చాలా ఇసుకొచ్చేస్తుంది, వేరే ఎవరినైనా చేసుకుంటే అంత టార్చర్ నాకు ఉండదు, మా బావ నాకు చేసుకోవడం ఇష్టం లేదు అని అంటుంది. సిస్టర్ మీకే కాదు, సిస్టర్స్ అందరికీ చెప్తున్నాను, బాయ్స్కి కూడా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఉన్నతమైన బాయ్ ఉండవలసిన గొప్ప మిస్టేక్ ఏంటో తెలుసా? ఆడవాళ్ళతో ఏ విషయంలో కూడా వాదించకూడదు. ఎందుకంటే కొంతమంది ఆడవాళ్ళు మిస్టేక్ వాళ్ళది అయినా వాళ్ళు చేసిన మిస్టేక్ వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పడానికి బాయ్స్ వాళ్ళతో ఎంత వాదించినా వాళ్ళని వాళ్ళు సమర్థించుకోవడానికి, వాళ్ళు చేసింది రైటు అని నిరూపించుకోవడానికి, వాళ్ళు చేసిందే రైటు అని నిరూపించుకోవడానికి దానికి సంబంధం ఉన్నవి లేనివి ఉన్నవి లేనివి కూడా అన్నీ యాడ్ చేసి ఫైనల్గా బాయ్స్ని తింగరోల్ని చేస్తారు. పోనీ అంతటితో ఆగుతారా? బాయ్స్ని సారీ చెప్ప చెప్పమని అడుగుతారు. అఫ్కోర్స్ మగవాళ్ళు సున్నితమైన మనసు కాబట్టి బాయ్స్ తప్పు లేకపోయినా తప్పు ఒప్పుకొని సారీ చెప్తారు సారీ చెప్తారు. ఎందుకంటే మీ బాధ, మీ మీద ఉన్న ప్రేమ కానీ చెప్తారు. ఎందుకంటే మీ మీద ఉన్న ప్రేమ కానీ. కొంతమంది ఆడవాళ్ళకి నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, మీరు చేసే చిన్న చిన్న మిస్టేక్ కూడా మీకు అర్థమయ్యేలా చెప్పడానికి ఎవరైతే వారు మీతో జీవితాంతం అర్థమయ్యేలా చెప్తారో వారే మీతో జీవితాంతం ఉంటారు. మీరు ఏం చేసినా మిమ్మల్ని ఎవరైతే సమర్థిస్తారో వారు మిమ్మల్ని త్వరగా వాడుకొని వెళ్ళిపోతారు. వాదించే వారితో వాడుకునే వారికి వాదిస్తాడు, వాడుకునేవాడికి మీ శరీరం కావాలి. వాదించే వారికి వాడుకునే వారికి తేడా ఏంటో తెలుసా? వాదించేవారు మీతో మీరు కావాలి, వాదించే వారికి మీరు కావాలి, అందుకే వాదిస్తారు. వాడుకునేవారు మీ శరీరము కావాలి, అందుకే సమర్థిస్తారు. మీ తప్పుని, మీ మిస్టేక్ని మీకు అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నించే వారితో కూడా మీరు జీవితాంతం వాదించాలి అని డిసైడ్ అయ్యారు అనుకోండి, కొంతకాలం తర్వాత వాదించడం ఆపేస్తారు. దాన్ని మీనింగ్ మీరు కరెక్ట్ అని, వారు రాంగు అని కాదు. వారు మీ గురించి వాదించడం ఆపేశారు అని, వారు మిమ్మల్ని ఇష్టపడడం మానేశారు అని. సొసైటీలో వాడుకునే వాళ్ళు చాలామంది ఉంటారు, కానీ వాదించే వాళ్ళు చాలా లిమిటెడ్గా ఉంటారు. వాళ్ళు దొరకాలి అన్నా కూడా కానీ అదృష్టం ఉండాలి, రాసిపెట్టి ఉండాలి. మీకు అర్థమవుతుందా? వాదించేవారు ఎప్పుడు మీతోనే ఉంటారు. వా మీరు ఏం చేసినా సమర్థించేవారు ఏం చేస్తారు? మీరు ఏం చేసినా సమర్థిస్తారు చూడండి, వారు వాడుకుని వెళ్ళిపోతారు. ఓకే.